వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి కుటుంబ సభ్యుడికి జూలై ఎనిమిదో తారీఖు అనేది ప్రత్యేకమైన దినం ఆ రోజు దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పని ఏ మహనీయుడి స్ఫూర్తితో అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరంభించబడిందో అదే స్ఫూర్తిని కొనసాగిస్తూ మళ్ళీ పునరంకితం అవుతూ స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పని రక్తదానం చేయటము లేదా ఏదన్నా స్కూల్లో పిల్లలకి పుస్తకాలు అందించటము ఇలాంటి లేదా ఏదన్నా కాలనీల్లో లేదా రహదారుల పక్కన చెట్లు నాటము ఇట్లాంటి సేవా కార్యక్రమాలు ఎంచుకుని చేయవలసిందిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మన రాష్ట్ర అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన మేరకు ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుడి కూడా స్వచ్ఛంద సేవా కార్యక్రమాల్ని జూలై ఎనిమిది దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి జయంతి ఉత్సవం సందర్భంగా ఆచరించాలని చెప్పని ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ అలాగే రాజశేఖర రెడ్డి గారి యొక్క జయంతి ఉత్సవం ద్వారా స్వచ్ఛంద సేవా కార్యక్రమాలను చేస్తూ ప్రజలకి పనికొచ్చే కార్యక్రమం చేస్తూ మరొకసారి ఆ మహనీయుడి యొక్క ఆశయాలని ఆయన రాజకీయాల్లో ఆయన జీవించిన తీరుని స్మరించుకుంటూ మరొకసారి గుర్తు గుర్తు చేసుకుని పునరుత్తేజంతో పనిచేయడానికి ప్రజాసేవ చేయడానికి అడుగులు వేస్తామనేది రోజు ప్రతి ఒక్కళ్ళు భావించి ఆ కార్యక్రమాలు చేయమని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రతి ఒక్క కుటుంబ సభ్యుని కోరటం జరుగుతుంది రాజశేఖర రెడ్డి గారి మీద భక్తి లేదా రాజశేఖర రెడ్డి గారి బొమ్మతో అవసరం ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఏదో కార్యక్రమాలు చేయటం తప్పేం లేదది అది కాబట్టి అది ఈరోజు అంటే డెబ్బై జయంతి జరిగే సందర్భంలో దాని గురించి ప్రస్తావించడం కంటే ఖచ్చితంగా ఆ మహావీరుని స్ఫూర్తిగా పొంది ఏర్పాటు చేయబడినటువంటి ఈ పార్టీ ఈ పార్టీ జెండా మస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆ స్ఫూర్తితో రాజశేఖర రెడ్డి గారి పేరు స్మరించుకొని ఎనిమిదో తారీఖున ప్రజా ఉపయోగ కార్యక్రమాలు స్వచ్ఛంద సేవ కార్యక్రమాలు చేయాలని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు జారీ చేయడం జరిగింది